నంద్యాల బొమ్మల సత్రంలోని ఎస్పీ ఆఫీస్ సమీపంలో బీఎస్ఎన్ఎల్ అపార్ట్మెంట్లో ఆరు ప్రభుత్వ శాఖల కార్యాలయాలను నిర్వహిస్తున్నారు. అయితే పదేళ్లుగా ఈ అపార్ట్మెంట్ను ఉపయోగించుకోకపోవడంతో చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగి మందుబాబులకు అడ్డాగా మారింది. ఉద్యానవన శాఖ కార్యాలయంలోకి తప్పతాగి తూలుతూ ఒక చేతిలో రంపం బ్లేడ్, మరొక చేతిలో సుత్తి పట్టుకొని బోరబడ్డాడు. ఇతని తీరును చూసి సిబ్బంది భయపడ్డారు. ఇది స్కూలా అని సైకో అలీ బాషా ప్రశ్నించగా ఉద్యానవన శాఖ కార్యాలయంగా సిబ్బంది సమాధానం ఇచ్చారు. తనకు తాగడానికి డబ్బులు కావాలని చేతిలో ఉన్న రంపం బ్లేడ్, సుత్తిని చూపిస్తూ సిబ్బందిని బెదిరించాడు సైకో అలీ బాషా. దీంతో సిబ్బంది నాగార్జున మరో ఇద్దరు అతన్ని బయటకు గెంటేసి తమ పనుల్లో నిమగ్నమయ్యారు. సిబ్బందిని తిట్టుకుంటూ కిందకు వెళ్లిన అలీ బాషా అక్కడే ఉన్న నాగార్జునకు చెందిన మోటార్ బైక్ నుండి పెట్రోల్ తీసి బయటకు పోసి తగలబెట్టాడు. దీంతో మంటలు ఎగిసిపడటంతో ఉద్యోగులంతా బయటకు వచ్చి షాక్ గురయ్యారు. మంటల్లో బైక్ పూర్తిగా దగ్ధమైంది. సిబ్బంది ఫిర్యాదు మేరకు పోలీసులు వచ్చి అలీ బాషాను అదుపులోకి తీసుకొచ్చారు. ఇతనిపై కేసు నమోదు చేశామన్నారు. Three town C I Suryamouli Ali బాషాను తానెప్పుడూ చూడలేదని, డబ్బు ఇవ్వనందుకు బైక్ తగలబెట్టారన్నారు నిందితుడు నాగార్జున.
యాక్చువల్లీ మేము ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పేసి ఆఫీస్కి నిన్న రావడం జరిగింది. సండే రోజు కూడా ఆఫీస్కి వర్క్ చేసుకున్న టైంలో ఒక వ్యక్తి అన్నోన్ పర్సన్ వచ్చాడు. వచ్చేసి ఇలా ఇది స్కూలా లేదా ఆఫీసా అన్నట్టు వచ్చి అడగడం జరిగింది. జరిగింటే ఇది ఆఫీసు స్కూల్ కాదు అని చెప్పేసి ఫస్ట్ చెప్పి పంపించేసేసాము. తర్వాత ఏమన్నాడు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వచ్చాడు. వచ్చి ఇట్లా డబ్బులు ఇస్తారా, మిమ్మల్ని ఏమైనా చేయాలని చెప్పి బెదిరించడం కత్తితో జరిగింది. ఆ తర్వాత మేము డోర్ వేసుకోవడం జరిగింది. కిందికి వెళ్ళి బండి తగలబెట్టేసేసాడు. తర్వాత యాక్చువల్లీ మేము బయటికి వచ్చి చూద్దామన్నా కూడా వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది కూడా మాకు ఐడియా లేదు. దానికి మళ్ళీ పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు అన్నోన్ పర్సన్గా వెళ్తున్నప్పుడు పట్టుకొని వచ్చారు పోలీస్ వాళ్ళు. పట్టుకొని వచ్చి వీడేనా అని చెప్తే అవును వీడే అని చెప్పేసి మా కొలీగ్ గుర్తుపట్టి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత స్టేషన్కి వెళ్ళేసి కేసు రాసి అప్పచెప్పి వచ్చేసి అదే కాల్ చేసి లోపలికి వెళ్ళిపోయి వాడు వెళ్ళిపోయాడని చెప్పేసి లోపలికి వెళ్ళి వర్క్ చేసుకుంటూ బాల్కనీ వైపు చూస్తే మంటలు వస్తున్నట్టు చూసాము. ఏందబ్బా అని చూస్తే నా బైక్ తగలబడిపోతుంది. వాడు తగలబెట్టి ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు, మేము కిందికి వస్తామని వెయిట్ చేసుకోవడానికి చూడడానికి.